మరిన్ని అప్డేట్స్ కోసం Natural medicine channel ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోగలరు.
నా వీడియోలు వీక్షిస్తూ నా ఛానల్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఔషధ గుణాలతో నిండిన మొక్కలు మనకు ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తాయి. అతీత శక్తులు కలిగి ఉన్న మొక్కలు విపరీతమైన జన ఆకర్షణ, ధన వశీకరణను కలిగిస్తాయి. దైనందిన జీవితంలో మన సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తాయి. అద్భుతమైన ప్రకృతిలో అద్వితీయమైన శక్తులు కలిగిన మొక్కలు అనేకం. వాటిలో అతీత శక్తులు కలిగినవి ప్రత్యేకం. మనిషికి ఉండే శక్తికి అందనంత అధిక శక్తి వీటి సొంతం. ఇంద్రియాలకు అందనంత అధిక శక్తి వీటికి ఉంటుంది కాబట్టి అతీంద్రియ శక్తులు కలిగిన మొక్కలుగా ఇవి పిలువబడుతున్నాయి. సన్నగా, రివటల, నాజూగ్గా, మల్లెతీగలా ఉంటూ చిన్న చిన్న ఆకులతో వంగపండు రంగులో ముక్కురాయి వంటి ఆకారంలో పువ్వులు కలిగిన ఈ మొక్కను సహదేవి అని పిలుస్తారు. ఇంకా చెప్పాలంటే సహాయదేవి అని కూడా పిలవవచ్చు. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి, అంతులేని సౌభాగ్యానికి ఎంతో సహాయం చేస్తుంది కాబట్టి. ఇది వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ కనపడుతూ ఉంటుంది. ఈ మొక్క ఎన్నో ఔషధ గుణాలతో నిండి ఉంది. అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుంది. ఇక జన ఆకర్షణ, అదేవిధంగా ధన ఆకర్షణ కొరకు ఈ మొక్క వేరుతో చేయవలసిన పరిహారం ఏమిటంటే, చక్కటి శుభయోగాలు అంటే పుష్యార్క, హస్తార్క, బ్రహ్మార్క యోగాలు ఉన్న సమయంలో అమావాస్య, ఆదివారం అమావాస్య ఉన్నటువంటి రోజుల్లో సహదేవి మొక్క వేరును సేకరించాలి. ముందు రోజు మొక్క దగ్గరకు వెళ్ళి నిమంత్రణం చెప్పి రావాలి. సేకరించుకునే రోజు కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమలతో అలంకరించి ధూపం సమర్పించి వేరును సేకరించాలి. ఇది తాంత్రిక పూజలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ధనం వశ్యం కావడానికి ఈ మొక్క వేరును ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి పసుపు, కుంకుమ, స్వచ్ఛమైన గంధం వేసి పాదరసాన్ని చిన్న సీసాలో వేసి ఈ వస్త్రంలో వేసి మూట కట్టి బీరువాలో, నగల పెట్టె, వంటగది, పూజగది, క్యాష్ బాక్స్లో ఇలా మీకు వీలైన చోట్ల పెట్టుకోండి. డబ్బు ప్రవాహంలా రావడం గమనిస్తారు. ఇక జన ఆకర్షణ కొరకు కూడా సహదేవి వేరు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ విషయం తంత్రశాస్త్ర గ్రంథాల్లో కూడా ప్రస్తావించబడింది. సేకరించుకున్న సహదేవి వేరును ఓం నమో రూపవతి శ్రీ సర్వజన రంజని సర్వలోకరాణి సర్వజనం మే వశ్యం కురుకురు స్వాహ అనే మంత్రంతో పదకొండు సార్లు అభిమంత్రించాలి. ఆ తర్వాత ఈ వేరును సానరాయి మీద అరగదీసి గంధం తీయాలి.
ఈ సహదేవి వేరు గంధాన్ని నుదుటన బొట్టులా పెట్టుకోవాలి. విపరీతమైన ఆకర్షణ కలుగుతుంది. సర్వజనులు వశమైపోతారు. సకల జనులు మీ మాట వింటారు. ఎంతమందిలో అయినా మీ మాట చెల్లుబాటు అవుతుంది. మీరు పనిచేసే చోట వ్యతిరేకత దూరమై అందరూ అనుకూలంగా వ్యవహరిస్తారు. కుటుంబంలో వివాహాది శుభకార్యాల్లో మీరే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. ఇంకా శక్తివంతంగా తయారు చేసుకునే విధానం ఏమిటంటే స్వచ్ఛమైన గోరోజనం, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, తేనె, వీటిలో అభిమంత్రించిన సహదేవి వేరు చూర్ణం వేసి కలిపి పెట్టుకోవాలి. ఈ మిశ్రమంతో నుదుటన బొట్టు పెట్టుకుంటే అద్భుతమైన ఆకర్షణ శక్తి కలుగుతుంది. ఎలాంటి చెడు శక్తి మీ దరిదాపుల్లోకి కూడా రాదు. ఈ మొక్క సమూలం నీడలో ఎండించి నిప్పులపై ధూపంలా వేసినా కూడా ఇంట్లో ఉన్న చెడు శక్తి తొలగిపోయి చక్కటి పాజిటివ్ ఎనర్జీతో ఇల్లంతా నిండిపోతుంది. చాలామంది ఈ ప్రక్రియలు చేసుకోవడం కుదరదు, మీరే ఇవన్నీ చేసి అందించగలరు అని అంటున్నారు. అలాంటి వారి కోసం సహదేవి, నల్ల ఉమ్మెత్త, తెల్ల జిల్లేడు వేర్లు వేసి తయారు చేసిన tayettu, అతీత శక్తులు కలిగిన మొక్కల వేర్ల చూర్ణంతో తయారు చేసిన వశీకరణ తిలకం మరియు ఇరవై నాలుగు వనమూలికలతో చేసినటువంటి వనమూలికల సాంబ్రాణి మీకు పంపడం జరుగుతుంది. ఖచ్చితంగా కావాలి అన్నటువంటి వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయగలరు. ఫోన్ చేసిన వారి నెంబర్లు బ్లాక్ చేయవలసి వస్తుంది. దయచేసి అర్థం చేసుకుని సహకరించగలరు. ఇలాంటి మంచి సమాచారంతో కూడిన మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.